ఇక్కడ మంచి వాతావరణం ఉంది. ఒకసారి పేరెంట్స్ కనుక ఈ పాఠశాలకు వచ్చి దర్శిస్తే, చూస్తే ఇంత మంచి వాతావరణం మనం పిల్లలు చదివించుకోగలం అనేటువంటి ముందు వాళ్ళకు కూడా అద్భుతమైనటువంటి కాన్ఫిడెన్స్ ఉంటుంది. మన పిల్లల్ని ఈ పాఠశాలకు పంపించాలి, ఇక్కడే చదివించాలి, ఈ పాఠశాల చాలా బాగుంది అనేటువంటి.
టీచర్స్ కూడా మాతో బాగా ఫ్రెండ్లీగా ఉంటారు. పాఠాలను కూడా బాగా చెప్తారు. వాళ్ళ పిల్లల్లాగా చక్కగా చూసుకుంటారు.
మంచి తరగతి గదులు ఉన్నాయి. తరగతి గదుల్లోకి మంచిగా గాలి వెలుతురు వస్తాయి. ఆడుకోవడానికి మంచి ఆట వస్తువులు ఉన్నాయి.
ఈ విద్యాలయాన్ని ప్రభుత్వ సహాయ సహకారాలతో, కమిటీ సహాయ సహకారాలతో రానున్న రోజుల్లో ఒక ఉన్నతమైన నేటి సమాజానికి పనికొచ్చే విధంగా విద్యార్థులకి ఉన్నత విద్యని, విద్యతో పాటు అన్ని రకాల క్రీడల్లో విభిన్న రంగాలలో వాళ్ళకున్న అభిరుచిని బయటికి తీసుకొస్తూ వాళ్ళ ఉన్నతికి.
ఇక్కడే చదివాను. ఈ కాలేజీలోనే ఇంటర్ చదివాను. ఇక్కడే ఉద్యోగంలో 2000 సంవత్సరంలో ఇక్కడ ఎస్జిటిగా ఉద్యోగంలో చేరాను.
స్వాతంత్రానికి పూర్వమే శ్రమజీవుల వాడ వామపక్ష గడ్డపై చదువులమ్మ కోవెల కొలువుదీరింది. మంగళగిరి చుట్టుపక్కల గ్రామాల్లో విద్యాకాంతులు వెదజల్లేందుకు చింతక్రింది కనకయ్య ఉన్నత పాఠశాల 1944 సంవత్సరంలో శ్రీకారం చుట్టింది. చేతి వృత్తులకు నిలయమైన మంగళాద్రి దివ్యక్షేత్రంలో చదువుతోనే ఉన్నత శిఖరాలు సాధ్యమని భావించిన నాటి పెద్దల సంకల్పం సాకారం దాల్చింది అనతి కాలంలోనే. ఈ బడి రాబడి కోసం కాదని సమాజ శ్రేయస్సు కోసమేనని పెద్ద మనసుతో పాటుపడి కాలక్రమంలో జూనియర్ కళాశాల, డిగ్రీ కళాశాల, గర్ల్స్ హై స్కూల్గా శాఖోపశాఖలుగా చింతక్రింది కనకయ్య విద్యా సంస్థలు వ్యాప్తి చెందాయి. తరాలు మారినా తరగతి గదులకు ఏమాత్రం వన్నె తగ్గలేదు. వర్తమాన సమాజంలో కార్పొరేట్ విద్యా సంస్థలకు దీటుగా నిలుస్తాయి చింతక్రింది కనకయ్య విద్యా సంస్థలు. ప్రభుత్వ సహకారంతో, లాభాపేక్ష లేని పాలకవర్గం కృషితో, సుశిక్షితులైన ఉపాధ్యాయ అధ్యాపక సిబ్బంది బోధనతో నేటికి మేటి విద్యా సంస్థలుగా ఉత్తమ భావి పౌరులుగా విద్యార్థులను తీర్చిదిద్దటంలో చింతక్రింది కనకయ్య విద్యా సంస్థలు నిలుస్తాయనటంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. చక్కటి గాలి వెలుతురు గల తరగతి గదులు, విశాలమైన క్రీడా ప్రాంగణం విద్యార్థిని విద్యార్థుల మనోవికాసానికి ప్రతీకగా నిలుస్తాయి. ఉన్నత విద్యకు విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెట్టకుండా మన మంగళగిరి మిద్దె సెంటర్ సమీపంలో గల చింతక్రింది కనకయ్య హై స్కూల్లో మీ పిల్లలను చేర్పించండి. 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు విశాలమైన ఒకే ప్రాంగణంలో ప్రశాంత వాతావరణం నడుమ క్వాలిఫైడ్ టీచర్స్ ఉత్తమ విద్యా బోధనతో మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తుకు రాచబాట వేసుకోండి. వేసవి సెలవుల అనంతరం చింతక్రింది కనకయ్య ఉన్నత పాఠశాలలో చేర్పించండి. పూర్తి స్థాయిలో ఇంగ్లీష్ మీడియంలో బోధన. ఇంకెందుకు ఆలస్యం? ఈ వీడియో కథనం ఆసాంతం వీక్షించండి. మరిన్ని కథనాల కోసం మన మంగళగిరి టైమ్స్, మన ఊరు మన ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంతకీ చింతకింది కనకయ్య హై స్కూల్ గురించి యాజమాన్యం, ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థుల మనోగతం వీక్షించండి.
నమస్కారం అండి. మన సీకే హై స్కూల్ నందు మనకు తెలుగు, ఇంగ్లీష్ మీడియాల్లో 6 నుంచి 10 తరగతుల వరకు విద్యాబోధన జరుగుతుంది. అందరూ కూడా క్వాలిఫైడ్ టీచర్స్తో అత్యుత్తమైనటువంటి విద్యని అందించడం జరుగుతుంది మనకి ఇక్కడ. ఇక్కడ మేము తీసుకునేటువంటి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ, అట్లానే ఆటలు మరియు మీ మానసిక వికాసానికి తోడ్పడేటువంటి వివిధ రకాలైనటువంటి వాటిని వినియోగించి విద్యాబోధన చేయడం జరుగుతుంది. కాబట్టి పరిసర గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు, అట్లానే పట్టణంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకొని మీ విద్యార్థుల భవిష్యత్తుని తీర్చిదిద్దుకోవాల్సిందిగా తల్లిదండ్రులందరికీ కూడా మేము మనవి చేస్తున్నాం.
నమస్కారం. సీకే హై స్కూల్ మంగళగిరి ప్రాంతం, ఈ నియోజకవర్గం చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరికీ సుపరిచితమైన విద్యాలయం. 1944లో ఆనాడు ఉన్న సమాజ శ్రేయస్సు కోసం పెద్దలు చింతకింది కనకయ్య గారు, అదేవిధంగా మంగళగిరిలో ఉన్న విజ్ఞానం ద్వారా ప్రజలలో అభివృద్ధిని తీసుకురావాలనే సత్సంకల్పంతో ఒక కమిటీగా ఏర్పడి ఈ విద్యాలయాన్ని స్వతంత్రానికి పూర్వమే స్థాపించటం మీ అందరికీ తెలిసిందే. తర్వాత అంచెలంచెలుగా వివిధ సెక్రటరీ కరస్పాండెంట్లు, కమిటీలు, ప్రభుత్వం సహాయ సహకారాలతో గర్ల్స్ హై స్కూలు, జూనియర్ కళాశాల, డిగ్రీ కళాశాల ఈ విధంగా దినదిన ప్రవర్ధమానమై లక్షలాది మంది విద్యార్థుల్ని ఉన్నతులుగా తీర్చిదిద్ది దేశ విదేశాలలో వాళ్ళు స్థిరపడుతూ చాలామంది భారతదేశానికి, ఈ ప్రాంతానికి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. విద్యార్థులకి ఉన్నత విద్యని, విద్యతో పాటు అన్ని రకాల క్రీడల్లో, విభిన్న రంగాలలో వాళ్ళకున్న అభిరుచిని బయటికి తీసుకొస్తూ వాళ్ళ ఉన్నతికి విద్యాలయం అన్ని రకాలుగా సపోర్ట్ చేసే విధంగా మార్చుకుంటా వస్తున్నాం, మార్చబోతున్నాం. కొన్ని విషయాల్లో తల్లిదండ్రులకి ప్రత్యేకంగా చెప్పేది, ఇటువంటి ఉన్నత ఆశయాలు గల విద్యాలయాన్ని ఆదరించి మీ బిడ్డల్ని తప్పనిసరిగా సీకే హై స్కూల్కి సంబంధించిన జూనియర్ కళాశాల, గర్ల్స్ హై స్కూల్, డిగ్రీ కళాశాలలో జాయిన్ చేయండి. అన్ని విధాలుగా ఆర్థికంగా మీకు ఇబ్బంది లేకుండా మీ బిడ్డలకి సమాజంలో ఉన్నతమైన స్థితికి వెళ్ళే విధంగా విద్యను చెప్పే విధంగా ఉన్నతమైన గురువులు, క్రీడాకారులకు సంబంధించిన గురువులు, అన్ని రకాలలో అన్ని రంగాలలో రాణించే విధంగా ఈ విద్యాలయం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి అందరూ ఈ సందర్భంగా ప్రత్యేకంగా ఈ సీకే హై స్కూల్కి సంబంధించిన విద్యాలయాల్లో మీ బిడ్డలందరినీ జాయిన్ చేసి వాళ్ళ ఉన్నత భవిష్యత్తుకి తల్లిదండ్రులందరూ సపోర్ట్ ఇవ్వాలని సేవా దృక్పథంతో స్థాపించిన సంస్థ తరాలకు ఉపయోగపడే తీరులో దీని అభివృద్ధిలో మీరందరూ కూడా ఉత్తమమైన సలహాలు, సహాయ సహకారాలు అర్థిస్తున్నాం సెక్రటరీ కరస్పాండెంట్గా.
సీకే హై స్కూల్ మరియు సీకే జూనియర్ కళాశాల దశాబ్దాలుగా మన మంగళగిరి నియోజకవర్గ ప్రజలకి అందుబాటులో ఉంది. ఎన్నో వేల మంది విద్యార్థులు ఈ కళాశాల, హై స్కూల్లో చదువుకొని చాలా ఉన్నత స్థానాల్లో ఉండటం అనేది మీ అందరికీ తెలిసినదే. ఇప్పుడు ప్రభుత్వ పరంగా వచ్చే అన్ని రాయితీలను మన సీకే హై స్కూల్లో చదివే విద్యార్థులకు అందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంతటి క్రీడా మైదానం ఉన్న ఏరియా ఈ చుట్టుపక్కల ఏ కళాశాలల్లో లేకపోవటం అనేది గమనార్హం. లక్షలు చెల్లించి లక్షల ఫీజులు కట్టి కార్పొరేట్ కళాశాలల్లో కోళ్ల ఫారాల మాదిరి చదువుతూ కన్నా కానీ మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన తరగతి గదులతో మంచి క్రీడా స్థలాలు ఉన్న మన సీకే హై స్కూల్ని అందరినీ కూడా హక్కును చేర్చుకొని మంచి విద్యను అందిస్తుంది. మనకు క్వాలిఫైడ్ టీచర్స్ అందరూ ఉన్నారు. అట్లాగే పిహెచ్డి చేసిన వాళ్ళు, ముఖ్యంగా పీడిఎఫ్ అంటే పోస్ట్ డాక్టరేట్ ఫెలోషిప్ చేసిన విద్యార్థులు కూడా మన జూనియర్ కళాశాలలో అధ్యాపకులుగా ఉండటం చాలా విశేషం. ప్రభుత్వ పరంగా చాలా అతి తక్కువ ఫీజులతో మనము పిల్లలకి విద్యను అందిస్తున్నాము. అట్లాగే ప్రత్యేకమైన కేర్ తీసుకుంటున్నారు మన విద్యార్థుల నుంచి కానీ టీచర్స్ పరంగా కానీ. అత్యుత్తమమైన ప్రతిభను కనబరిచిన వారికి బహుమతులు, అట్లాగే సైన్స్, క్రీడలు అవి కూడా మనం అందిస్తున్నాము. క్రీడల్లో, సైన్సుల్లో కూడా రాష్ట్ర స్థాయి పోటీలు పాల్గొని బహుమతులు గెలుచుకోవటం కూడా విశేషం. కాబట్టి దశాబ్దాల చరిత్ర కలిగిన సీకే హై స్కూల్, సీకే జూనియర్ కళాశాలలో మీ పిల్లల్ని చేర్పించి నిశ్చింతంగా ఉండాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. అట్లాగే వారి భవిష్యత్తు గురించి మేము శ్రద్ధ తీసుకుంటామని హామీ ఇస్తున్నాము.
25 సంవత్సరాల నుంచి ఈ స్కూల్లోనే పనిచేస్తున్నాను.
ఇక్కడ స్కూల్ వాతావరణం అంతా చాలా బాగుంటుంది. అలానే మేనేజ్మెంట్ సహకారం చాలా సంపూర్ణంగా ఉంటుంది. ఎయిడెడ్ స్కూల్ అయినప్పటికీ మేనేజ్మెంట్ పూర్తి సహకారం ఉంటుంది. పిల్లలకి ఏ అవసరమైనా సరే మేనేజ్మెంట్ దాన్ని ఎప్పుడూ తీర్చడానికి అందుబాటులో ఉంటుంది. ఇక్కడ మన స్కూల్లో చూసినట్లయితే క్లాస్ రూమ్స్ కూడా చాలా విశాలంగా ఉంటాయి. అలానే పూర్తి ఎలక్ట్రిక్ సౌకర్యం, అంటే 4 ట్యూబ్ లైట్లు, 2 ఫ్యాన్లు, 2 ఫ్యాన్లు ఎప్పుడూ ఆన్లోనే ఉంటాయి. పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా. అట్లానే పూర్వ విద్యార్థులతో బహుకరించబడిన మినరల్ వాటర్ ప్లాంట్ మన స్కూల్లో ఉంది. అలానే ల్యాబ్ సౌకర్యం ఉంది. అలానే లైబ్రరీ 3000 పుస్తకాలతోటి లైబ్రరీ ఉంది. మన స్కూల్లో వారానికి 2 సార్లు లైబ్రరీ పీరియడ్లు జరుగుతాయి. లైబ్రరీ పీరియడ్లో పిల్లలకి పుస్తకాలు ఇంటికి ఇచ్చి వాళ్ళకి రీడింగ్ హ్యాబిట్ నేర్పించడం కోసమని పిల్లలకి పుస్తకాలు ఇంటికి ఇచ్చి వాళ్ళు చదివినాక 2 వారాల తర్వాత మేము తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ స్టాఫ్ అందరూ ఎంతో నిబద్ధతతో పనిచేసే స్టాఫ్ మాత్రమే ఉన్నారు. అందరూ ఫుల్ ఎక్స్పీరియన్స్, అందరికీ దాదాపు 20 సంవత్సరాల పైన ఎక్స్పీరియన్స్ ఉన్న టీచర్స్ ఉన్నారు. అందరూ ఎంతో నిబద్ధతతో పనిచేస్తూ ఉంటారు. ఒకసారి మా స్కూల్కి వచ్చిన పిల్లల్ని మేము మా సొంత పిల్లల్లాగా ట్రీట్ చేస్తూ ఉంటాము. ఎవరైతే ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నారో ఆ పిల్లలకి ఎక్స్ట్రా క్లాసులు టీచర్స్ తీసుకుంటారు. మన స్కూల్లో పిల్లలకి స్కూల్ అయిపోయినాక ఆటల్లో శిక్షణ ఇస్తాం. అలానే ఆడపిల్లలకి స్వీయ రక్షణ కోసం కరాటే క్లాసులు కూడా నేర్పిస్తున్నాము. అట్లానే 10th class పిల్లలకి వచ్చేటప్పటికి మేము జూలై నుంచే 6:30 దాకా, నా స్కూల్ 4ంటికి అయిపోతుంది. 4 దగ్గర నుంచి 6:30 దాకా వాళ్ళకి స్టడీ అవర్స్ నిర్వహిస్తూ ఉంటాము. కాబట్టి పిల్లలకి రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారి సహకారంతో పిల్లలకి స్నాక్స్ కూడా అందజేస్తున్నాము. పిల్లల్ని ఎప్పుడు వాళ్ళు మేనేజ్మెంట్ కూడా సొంత పిల్లల్లా చూసుకుంటారు. ప్రభుత్వ పరంగా వచ్చే పిల్లలకి వచ్చే డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం మనకి అక్షయ పాత్ర ద్వారా వస్తుంది. భోజనం చాలా బాగుంటుంది. దాదాపు పిల్లలందరూ ఈ అక్షయ పాత్ర భోజనమే చేస్తూ ఉంటారు. అలానే రాధాకృష్ణ విద్యామిత్ర ద్వారా పిల్లలకి 3 జతల యూనిఫామ్ వస్తుంది. బ్యాగు, బెల్టు, పుస్తకాలు, టెక్స్ట్ బుక్స్, నోట్స్లు అన్నీ వస్తాయి. తర్వాత వాళ్ళ పిల్లల యూనిఫామ్ కుట్టుకూలి కూడా వాళ్ళ తల్లికి అకౌంట్లో పడిపోతుంది. అలానే అమ్మకి వందనం కూడా ఆ పిల్లలకి, ఇది పిల్లలు చదివే పిల్లలందరికీ అమ్మకి వందనం వర్తిస్తూ ఉంటుంది. ఇది కాకుండా స్కాలర్షిప్ ఎగ్జామ్ 8th class చదివే పిల్లలకి NMMS అని స్కాలర్షిప్ ఎగ్జామ్ జరుగుతుంది. దాంట్లో కూడా మన స్కూల్ పిల్లలు చాలామంది సెలెక్ట్ అవుతూ ఉంటారు. అలా సెలెక్ట్ అయిన పిల్లలకి నెలకి 2000 చొప్పున గవర్నమెంట్ అకౌంట్లో వేస్తూ ఉంటుంది. వాళ్ళ చదువు పూర్తయ్యేదాకా నెలకి 2000 చొప్పున గవర్నమెంట్ వాళ్ళ పిల్లల అకౌంట్లో వేస్తూ ఉంటుంది. ఇది ఒక ఫెసిలిటీ మన స్కూల్లో ఉంది. అలా సంవత్సరం నుంచి పూర్తి ఇంగ్లీష్ మీడియం 6th నుంచి 10వ తరగతి వరకు పూర్తి ఇంగ్లీష్ మీడియంలో జరుగుతుంది. అలానే వీళ్ళకి స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులు కూడా మేము తీసుకుంటాము. ఇంగ్లీష్లో మాట్లాడటానికి వాళ్ళు ధైర్యంగా ఇంగ్లీష్లో మాట్లాడేటట్లు మేము చేయటం జరుగుతుంది.
Thank you, teacher.
कवि हरिवंश राय बच्चन, उनका जन्म इलाहाबाद में नवंबर में हुआ। बच्चन का माता पिता द्वारा प्यार से लिया जाने वाला नाम था अपना उपनाम बच्चन। बच्चन नाम से ये प्रसिद्ध हैं। उनकी रचनाएं भी बच्चन नाम से प्रसिद्ध हैं। हरिवंश राय बच्चन अमिताभ बच्चन के पिता हैं। సినీ యాక్టర్ है ना, తెలుసు కదా మీకు. వాళ్ళ నాన్నగారు ఈయన కవి హరివంశ్ రాయ్ బచ్చన్. మనకు ప్రస్తుతం ఏది అగ్నిపథ్ పాఠం గురించి పద్యభాగం కవితా పాఠ్ దాని గురించి చెప్పారు ఈయన.
Page number 120, lesson number 9. The title is The Great Stone Face, Part 1. So today we are going to, I am going to teach a lesson that is The Great Stone Face. Okay, say with me once again. What is the title? The Great Stone Face, Part 1. So before going to teach the lesson, I am going to give the introduction of the lesson. Okay, so everybody understand my lesson. So that is the, what is the title? The Great Stone Face. What is the meaning of stone? What is the meaning of stone? So what do you understand about the stone? What is the meaning of stone? Stone అంటే మీరు ఏమని అర్థం చేసుకుంటున్నారు? తెలుగులో మీకేం తెలుసు స్టోన్ అంటే? ఏం తెలుసు మీకు? రాయి. రాయా కాదు, ఏంటది? రాయి. ఓకేనా? Stone. What is the use of stone? What is the use of stone? Good morning madam. What is the use of stone? What is the uses of stone? What is the use of stone? Tell me. One use. Stone వల్ల, ఒక రాయి వల్ల మనకి ఉపయోగాలు ఏంటి?
ఒక చేపల్ని బౌల్ ఉంటుంది కదా, దాంట్లో రాయలు కలర్ఫుల్ రాయలు పెట్టి డెకరేషన్ చేయాలి.
So we can decorate the aquariums. Okay, okay, sit down. Very good, clap her.
నమస్కారం, నా పేరు సయ్యద్ షకీనా. నేను సీకే జూనియర్ కాలేజ్ హై స్కూల్లో 9th class చదువుతున్నాను. మా నాన్నగారి పేరు సయ్యద్ మగ్దుమ్, మా అమ్మ పేరు సయ్యద్ షాహినా. మా నాన్నగారు చనిపోయారు. మా అమ్మ మీ ఎంపీపీ ఉర్దూ స్కూల్లో ఫుడ్ పిల్లలకి అన్నం పెట్టడానికి వెళ్తారు. నాకు తమ్ముడు ఉన్నాడు. ఆ అబ్బాయి 7th class చదువుతారు. ఇదే స్కూల్లో చదువుతున్నాం.
నాకు క్లాస్లో మంచి మార్కులు వస్తున్నాయి. మా టీచర్స్ అందరూ మాకు మంచిగా పాఠాలు చెప్తున్నారు. వాళ్ళ సొంత పిల్లల్లాగా కేర్ తీసుకుంటారు మా దగ్గర. మాకు ఈ స్కూల్లో అడ్మిషన్ ఇచ్చిన హెచ్ఎం మ్యామ్ వరలక్ష్మి టీచర్ గారికి thank you. మా క్లాస్ టీచర్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ సొంత పిల్లల్లాగా చూసుకొని టీచర్స్ అందరూ మంచిగా పాఠాలు బోధిస్తున్నారు.
నమస్కారం, నా పేరు కె అనిత. నేను ఇక్కడ 9వ తరగతి చదువుతున్నాను. నేను నా తోటి విద్యార్థులు చాలా అదృష్టవంతులం. ఇక్కడ మాకు చాలా సౌకర్యాలు ఉన్నాయి. మాకు ఇక్కడ చాలా ఆట స్థలం ఉంది. ఇంకా రకరకాల ఆట స్థలాలు కూడా ఉన్నాయి. ఆటలు బాగా ఆడుకుంటున్నాము. పీటీ సార్ మాకు పీటీ పీరియడ్లో చక్కగా ఆటలన్నీ ఆడిస్తున్నారు. Kabaddi, kho, tug of war, lemon spoon ఇలాంటి ఇంకా రకరకాలుగా ఆడుకుంటున్నాము. మేమందరం చాలా ఎంజాయ్ చేస్తున్నాము. ఇంకా మా ఫ్రెండ్స్కి టగ్ ఆఫ్ వార్లో కూడా ఇక్కడ ప్రైజ్లు వచ్చినాయి. ఇంకా మా పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులు సైన్స్ ప్రాజెక్ట్లో సెలెక్ట్ అయ్యి నేషనల్కి కూడా ఉన్నారు. ఇక్కడ మేము ఇంకా రైటింగ్కి చాలా ఎడ్యుకేషన్కి ముందుకు వెళ్తూ ఉంటాము. ఇక్కడ మా ఫ్రెండ్షిప్ అంతా బాగుంటుంది. టీచర్స్ కూడా మాతో బాగా ఫ్రెండ్లీగా ఉంటారు. పాఠాలను కూడా బాగా చెప్తారు. వాళ్ళ పిల్లల్లాగా చక్కగా చూసుకుంటారు. కుటుంబ సభ్యుల్లాగా అందరం కలిసిపోతూ ఉంటాము. మేము తప్పుదారిలో వెళ్తూ ఉంటే మాకు మంచి నీడని చూపించినట్టు మంచి అన్ని చూపిస్తూ ఉంటారు. ఇక్కడ మాకు ఎడ్యుకేషనే కాకుండా మంచి గుణాన్ని కూడా నేర్పిస్తూ ఉంటారు. ఈ స్కూల్లో చేరినందుకు మేము నా తోటి విద్యార్థులు చాలా అదృష్టంగా భావిస్తున్నాము. Thank you.
How are you? Today we are discussing about the blood. The study of blood is called hematology. Study of blood is called hematology. Blood లో మనకి 3 types ఉంటాయి mainly. There are 3 types in blood. They are RBC, WBC and platelets. ఓకేనా? RBC means red blood cells. Red blood cells. ఇప్పుడు బ్లడ్ మనకి రెడ్ కలర్లో ఉండడానికి కారణం హిమోగ్లోబిన్ అనే సబ్స్టెన్స్ ఉండడం వల్ల. హిమోగ్లోబిన్ అనేది రెడ్ కలర్లో ఉంటుంది. ఇది ఉండడం వల్ల మనకి బ్లడ్ రెడ్ కలర్లో ఉంటుంది. సో రెడ్ కలర్లో ఉన్న సెల్స్ని ఆర్బీసీ అని పిలుస్తాం. అదే రెడ్ కలర్ హిమోగ్లోబిన్ లేని సెల్స్ని డబ్ల్యూబీసీ అంటాం. WBC means white blood cells. White blood cells. Haemoglobin ఏం చేస్తుందంటే ఆక్సిజన్ క్యారీ చేస్తుంది అనమాట. ఎక్కడి నుంచి? బ్లడ్లో ఆక్సిజన్ని అన్ని సెల్స్కి క్యారీ చేసేది ఎవరండి? హిమోగ్లోబిన్. ఓకేనా? ఈ
నా పేరు మదన్. నేను సీకే జూనియర్ కళాశాలలో 9వ తరగతి చదువుతున్నాను. నేను 7th class నుంచి ఇక్కడే చదువుతున్నాను. మా పాఠశాలలో విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు మధ్య స్నేహపూర్వకం వాతావరణం ఉంటుంది. మా పాఠశాలలో ల్యాబ్స్, లైబ్రరీస్ ఉన్నాయి. మా పాఠశాలలో ఆడుకోవడానికి ఆట స్థలం ఉంది. అదే మాకు 4 గంటలకి స్కూల్ వదిలిపెట్టినాక కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ ఆడిపిస్తున్నారు. త్రాగడానికి మినరల్ వాటర్ ఉన్నాయి. గ్రీన్ బోర్డ్స్, ఫ్యాన్స్, మంచి తరగతి గదులు ఉన్నాయి. తరగతి గదుల్లోకి మంచిగా గాలి వెలుతురు వస్తాయి. ఆడుకోవడానికి మంచి ఆట వస్తువులు ఉన్నాయి. అనేక అనేక క్లాసులు పెట్టి మా డౌట్స్ని, సిలబస్ని కంప్లీట్ చేస్తున్నారు. మా పాఠశాలలో సైన్స్ ప్రాజెక్ట్స్ తయారు చేసి నేషనల్ లెవెల్లో కూడా ప్రదర్శిస్తారు. ప్రతి సంవత్సరం మా పాఠశాల నుండి 4 లేక 5 విద్యార్థులు సైన్స్ ప్రాజెక్ట్కి సెలెక్ట్ అవుతారు. అనేక క్విజ్, వ్యాసరచన పోటీల్లో కూడా పాల్గొంటారు. అలాగే నేను కూడా వ్యాసరచనలో క్విజ్లో పాల్గొన్నాను. నేను కూడా బహుమతులు పొందాను. నాకు చాలా సంతోషంగా ఉంది.
నా పేరు భరత్ సాయి. నేను 9వ తరగతి చదువుతున్నాను. మా చెల్లి 8వ తరగతి చదువుతుంది. మేము ఇద్దరం పిల్లలం. మా నాన్న మంగళగిరి ఆటో నగర్లో మెకానిక్ చేస్తాడు. మా అమ్మ హౌస్ వైఫ్. నేను 7వ తరగతి నుంచి ఇక్కడే చదువుతున్నాను. ఇక్కడ మాకు బాగా స్కూల్ వాతావరణం చాలా బాగుంటుంది. ఇక్కడ టీచర్స్ కూడా చాలా ఫ్రెండ్లీగా మా సబ్జెక్ట్ చెప్తారు. ప్రతి టీచర్ ప్రతి సబ్జెక్టు బాగా అర్థమయ్యేలా చెప్తారు. డౌట్స్ ఏమన్నా వస్తే స్టాఫ్ రూమ్ కూడా వెళ్ళి డౌట్ అడిగితే ఏం విసుక్కోకుండా బాగా చెప్తాడు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దాసరి చలపతిరావు. నన్ను అందరూ గంగోత్రి సాయి అంటారు. నేను ఈ ఉపాధ్యాయ వృత్తిలోకి వచ్చి 36 సంవత్సరాల సర్వీసు. ఈ పాఠశాలకు వచ్చి ఓ సంవత్సరం అయింది. ఇక్కడ వ్యాయామ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. ఇక్కడ సీకే జూనియర్ కాలేజీ వాతావరణం చాలా చక్కగా ఉంటుంది. మంచి వాతావరణం ఉంటుంది. విశాలమైన తరగతి గదులు ఉన్నాయి. మంచి వెలుతురు, మంచి గాలి వస్తూ పిల్లల యొక్క మానసిక వికాసానికి చక్కటి వాతావరణం ఇక్కడ కల్పించబడింది. పిల్లల కోసం ఏ పిల్లలైతే అద్భుతంగా చదువుతారో ఆ పిల్లల కోసం ప్రత్యేకమైన తరగతులు, వారే కాకుండా వెనకబడినటువంటి విద్యార్థులకి చక్కటి కోచింగ్ ఇవ్వడానికి బ్యాక్ బెంచ్ స్టూడెంట్స్, ఏ బ్యాక్ బెంచ్ స్టూడెంట్స్ అయితే ఉన్నారో వాళ్ళ కోసం ప్రత్యేకమైన తరగతులు తీసుకొని టీచర్స్ వాళ్ళని ఎలా ఎడ్యుకేషన్లో ముందుకు తీసుకురావాలి అనేటువంటి ఆలోచనతో చాలా టీచర్స్ చాలా బాగా వర్క్ చేస్తున్నారు. ఇక్కడ అందరూ కూడా మంచి క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. మంచి సర్వీస్ కలిగినటువంటి టీచర్స్ ఉన్నారు. వాళ్ళు అనుభవజ్ఞులు ఉన్నారు. వాళ్ళు అంకిత భావంతో పనిచేస్తూ ఈ పాఠశాలని ముందుకు తీసుకెళ్ళాలి అనేటువంటి ఉద్దేశం ఉంది ఇక్కడ. అలాగే తరగతి గదులే కాదు, ఇక్కడ మంచి వాతావరణం ఉంది. అలాగే ఇక్కడ ప్రతి పిల్లవాడికి ఆర్ఓ ప్లాంట్ ద్వారా తాగునీటి సదుపాయాలు చక్కగా కల్పించబడి, అలాగే మంచి మంచి యాక్టివిటీసు, అలాగే స్పోర్ట్స్ యాక్టివిటీసు పాఠశాల వదిలిపెట్టిన తర్వాత వాళ్ళకి ఒక 2 గంటల పాటు అన్ని క్రీడల్లో ఆ స్పోర్ట్స్ యాక్టివిటీస్ కూడా చాలా బాగా డెవలప్ చేయడానికి ఇక్కడ మంచి వాతావరణం ఉంది, మంచి ప్లే గ్రౌండ్స్ ఉన్నాయి. అలాగే వాలీబాల్ కానివ్వండి, షటిల్ కానివ్వండి, ఖో కానివ్వండి, కబడ్డీ కానివ్వండి, ఇలాంటి క్రీడల్లో వాళ్ళని మంచి నైపుణ్యం కలిగినటువంటి క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పికప్ చేసి వాళ్ళని నేషనల్ వైడ్గా తీసుకెళ్ళడానికి కూడా ఇక్కడ మంచి అవకాశాలు ఉన్నాయి. అలాంటి ప్రయత్నాలు కూడా మేము చేస్తూనే ఉన్నాం కూడా. ఇక్కడ మేనేజ్మెంట్ సహకారం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇవన్నీ ఈ ప్రభుత్వ పాఠశాలలో మేనేజ్మెంట్ సహకారం లేకుండా ఈ ఎయిడెడ్ స్కూల్స్ నడవటం చాలా కష్టం. అయితే ఇక్కడ మేనేజ్మెంట్ సహకారంతో అన్ని వస్తువులు, పిల్లలకు కావాల్సినటువంటి అన్ని వస్తువులను ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి మిడ్ డే మీల్స్, డొక్కా సీతమ్మ బడి భోజనం కానివ్వండి, అలాగే పిల్లలకి సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర ద్వారా వాళ్ళకి కిట్స్, బుక్స్, బట్టలు, 3 జతల బట్టలు కూడా ఇవ్వటం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు వాళ్ళకి పిల్లలకి ఆరోగ్యం కోసం, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం కోసం చిక్కీలు, ప్రతిరోజు ఆయా వారానికి 5 రోజులు కోడిగుడ్లు ఇవ్వటం, అక్షయ పాత్ర ద్వారా మంచి హైజీనిక్ అయినటువంటి భోజనం కూడా ఇక్కడ చక్కగా సప్లై చేయబడుతుంది. ప్రభుత్వ పథకాలన్నిటి కూడా ఇక్కడ అందరికీ పిల్లలందరికీ అందుబాటులో ఉన్నాయి. అలాగే తల్లికి వందనం కార్యక్రమం కింద ఎవరైతే క్వాలిఫైడ్ అవుతారో వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయల సంవత్సరానికి 15,000 రూపాయల డబ్బులు కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ మంచి వాతావరణం ఉంది. ఒకసారి పేరెంట్స్ కనుక ఈ పాఠశాలకు వచ్చి దర్శిస్తే చూస్తే ఇంత మంచి వాతావరణం మనం పిల్లలు చదివించుకోగలం అనేటువంటి ముందు వాళ్ళకు కూడా అద్భుతమైనటువంటి కాన్ఫిడెన్స్ ఉంటుంది. మన పిల్లల్ని ఈ పాఠశాలకు పంపించాలి, ఇక్కడే చదివించాలి, ఈ పాఠశాల చాలా బాగుంది అనేటువంటి. పాఠశాలలో ఒకసారి విద్యార్థి లోపలికి వచ్చాడు అంటే మళ్ళీ పాఠశాల బెల్లు కొట్టిన తర్వాత మాత్రమే బయటికి వెళ్ళగలిగే అవకాశం ఇక్కడ ఉంటుంది. ప్రతి పిల్లోడి మీద కూడా క్రమశిక్షణలో ప్రతి టీచర్ కూడా వాళ్ళ మీద శ్రద్ధ పెట్టి వాళ్ళని క్రమశిక్షణలో నడిపించడానికి వాళ్ళ శక్తి మేరకు పనిచేస్తూ ఉంటారు. అనేక మాధ్యమాలు అంటే టీవీలు కానివ్వండి, సెల్ ఫోన్లు కానివ్వండి, సినిమాలు కానివ్వండి, చిన్న పిల్లల మనస్తత్వం మీద ఆ మానసికమైనటువంటి ఒత్తిడి విపరీతంగా ఉంటుంది. ఆ ఒత్తిడిని తగ్గించడానికి పిల్లవాడి యొక్క మానసిక స్థితిని మనం గ్రహించి పిల్లవాడికి ఎలా బోధన చేయాలి, పిల్లవాడికి ఆ యొక్క మానసిక స్థితి ఎలా ఉంది, అలాంటివన్నీ కూడా తెలుసుకొని ఒక టీచరు ఒక డాక్టర్ లాగా ప్రవర్తిస్తూ వాళ్ళ మానసికమైనటువంటి స్థితిని కనుక్కొని వాళ్ళకి పాఠాలు చెప్పటం, ప్రతి పిల్లాడి మీద కూడా శ్రద్ధ. ఆ వయసులో టీనేజ్ వయసులో 13 ఏళ్ల నుంచి 19 ఏళ్ల వయసులో పిల్లలకి ఏముంటుందంటే మనసులో ఏది కలిగితే అది చేయాలి అనిపిస్తుంది.
మనసులో ఏది అయితే ఆలోచనకు వచ్చిందో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి అనుకుంటారు. ఆ ఆలోచన మంచా చెడా అనేటువంటి విచక్షణ వాళ్ళకి తెలియదు. అది ఆ టీచర్ గమనించి ఏది మంచి ఏది చెడు అనేటువంటి విషయాలను కూడా పిల్లలకి మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి అవసరం ఈ పాఠశాలలో ఉంది. ఈ పాఠశాలను సద్వినియోగం చేసుకోవాలి. ఇది దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి ఈ పాఠశాల. ఈ పాఠశాలలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అద్భుతంగా ఉంటుంది. క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు, మంచి మేనేజ్మెంట్ ఉంది. పిల్లల అవసరాలను గుర్తించే వాళ్ళకి ఏం కావాలి అన్నిటి సదుపాయాలను కల్పిస్తున్నారు. ఒక్కసారి సీకే జూనియర్ కాలేజీ హై స్కూల్లో మీ పిల్లల్ని చేర్పించండి. మీరు భరోసాగా ఉండొచ్చు ఈ పాఠశాలలో కనుక పిల్లల్ని చేర్పిస్తే. ఎందుకంటే ఇక్కడ ప్రతి టీచర్ ప్రతి పిల్లవాడి మీద కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహిస్తారు. వాడిని క్రియాశీలమైనటువంటి మంచి క్యారెక్టర్ ఉన్నటువంటి స్టూడెంట్గా ఇక్కడ ఈ పాఠశాలలో తీర్చిదిద్దబడుతుందని కూడా సగర్వంగా చెప్పగలం.